హలో, నేను himanshu dhawan. ఈ రోజు మనం sperm motility మరియు morphology గురించి చర్చించబోతున్నాము. మగ సంతానోత్పత్తికి ముఖ్యమైన రెండు అంశాలు. తెరపై మీరు ఒక రోగి యొక్క ప్రారంభ నివేదికలను చూడవచ్చు. వారి sperm count బాగానే ఉంది, కానీ మోటిలిటీ మరియు morphology తక్కువగా ఉన్నాయి. ఏదేమైనా ఇటీవలి నివేదికలో మీరు చూడగలిగినట్లుగా వారి sperm మోర్టాలిటీని మెరుగుపరచడానికి సంవత్సరాల తరబడి పోరాడిన రోగి యొక్క నిజ జీవిత ఉదాహరణ ఇది. 2 నెలల చికిత్స తర్వాత రోగి యొక్క వీర్యకణాల మరణించు శాతం మరియు sperm morphology గణనీయంగా పెరిగాయి. sperm count ఇప్పుడు గర్భధారణకు అనువైనదిగా ఉంది. చాలా మంది రోగులు వారి sperm మార్టాలిటీ ఎందుకు మెరుగుపడటం లేదని ఆందోళన చెందుతారు లేదా కలత చెందుతారు. వీర్య కణాల మరణాలు ఎందుకు పెరగడం లేదని వారు తరచూ అడుగుతున్నారు. అది ఎలా మెరుగుపడుతుంది? వారు ఏం చేసినా వారి sperm మార్టాలిటీ పెరిగేలా కనిపించడం లేదు. నేను నా ఈ రోగి గురించి మాట్లాడితే ప్రారంభంలో రోగులకు sperm count 25 మిలియన్లు ఉంటుంది. దీనిని సాధారణంగా పరిగణించబడుతుంది. అయినప్పటికీ మరణశీలత 0 మరియు ఆకృతి శాస్త్రం పేలవంగా ఉంది. కొన్ని నెలల తరువాత మీరు చూడగలిగినట్లుగా మేము వీర్య కణాల మరణాలలో గణనీయమైన పెరుగుదలను మరియు రూపశాస్త్రం మెరుగుపడినట్లు చూస్తున్నాము. మరియు sperm count ఇప్పుడు గర్భధారణను సులభతరం చేసే స్థాయికి పెరిగింది. రోగుల్లో అనేక తప్పుడు భావనలు ఉన్నాయి. చాలా కాలంగా ఎలాంటి ఫలితం లేకుండా చికిత్స పొందుతున్నందున వారి మరణశీలత మరియు ఆకారశాస్త్రం ఎప్పటికీ మెరుగుపడవని వారు భావిస్తున్నారు. కానీ ఫలితం కేవలం డాక్టర్ మీద మాత్రమే ఆధారపడదని మేము అంగీకరించము. అయితే సరైన దృక్పథంతో బహుళ కారకాలను చూస్తూ మేము తరచుగా పరిష్కారాలను కనుగొనగలము. ఉదాహరణకు మీ జఠర ఆరోగ్యం కూడా మీ sperm ఎంత ఆరోగ్యవంతమైనదో నిర్ణయిస్తుంది. మీకు తెలిసినట్లుగా పోషకాలను గ్రహించడానికి ఆరోగ్యకరమైన గట్ ముఖ్యం. మీరు మీ sperm నాణ్యతను పెంచడానికి సప్లిమెంట్లను తీసుకుంటున్నారని ఊహించండి, కానీ మీ గట్ సరిగా పనిచేయకపోతే పోషకాహార గ్రహణం సరిగా జరగకపోవడం వల్ల సప్లిమెంట్లు సరైన ఫలితాలను ఇవ్వవు. వీర్యకణాలకు పోషణ లోపం ఉంటుంది. అందువల్ల నాణ్యమైన sperm ఉత్పత్తికి ఆరోగ్యకరమైన పేగు చాలా ముఖ్యం. మీరు మందులు వాడుతున్నా ప్రయోజనాలు కనిపించకపోతే మీ శరీరం ఏమి చెప్తుందో ఎల్లప్పుడూ వినాలి. ఇది పేలవమైన గట్ ఆరోగ్యం వలన కావచ్చు. కారులా అనుకోండి, దానికి సరైన ఇంధనం పెడితే అది సుగమంగా నడుస్తుంది. మీరు తప్పుడు ఇంధనం వాడితే లేదా మీ ఇంజిన్ పాడైపోతే కారు బాగా నడవదు.
అదేవిధంగా మీ గట్ ఆరోగ్యంగా ఉంటే మీ శరీరం ఆరోగ్యకరమైన sperm ఉత్పత్తి చేస్తుంది. లేకపోతే మీ శరీరం కష్టపడుతుంది మరియు మీ sperm count కూడా కొలుచుకునేందుకు కష్టం చెందుతుంది. రోగులు తరచుగా వారి నివేదికలలో వేర్వేరు ఫలితాలను చూస్తారు. అస్థిరత పేలవమైన గుట్ ఆరోగ్యం వల్ల కావచ్చు. మీ గట్ ఆరోగ్యాన్ని మెరుగుపరచడం విస్తృతమైన వైద్య చికిత్స అవసరం లేకుండా అనేక సమస్యలను పరిష్కరించగలదు. మీ గట్ ఆరోగ్యంగా ఉన్నప్పుడు సెలీనియం, ప్రోటీన్ లేదా ప్రోటీన్ యొక్క డెరివేటివ్ మరియు జింక్ వంటి సప్లిమెంట్స్ మరింత ప్రభావవంతంగా పనిచేస్తాయి మరియు మీ sperm count మరియు మోటిలిటీని మెరుగుపరచడంలో మీకు సహాయపడతాయి. దీనితో పాటు మీ జీర్ణక్రియ మరియు మెటాబొలిక్ కార్యకలాపాలు కూడా మెరుగుపడతాయి. మంచి స్థితిలో ఉండాలి. నియమిత శారీరక వ్యాయామం మరియు సంతులిత ఆహారం కూడా అవసరం. మీకు ఏవైనా సందేహాలు లేదా సహాయం కావాలంటే క్రింద ఇచ్చిన నంబర్కి మాకు సంప్రదించండి. మీ సమస్యకు సరైన పరిష్కారాన్ని కనుగొనడంలో మీకు సహాయపడటానికి మా వైద్యుల బృందం ఇక్కడ ఉంది. మనం తదుపరి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి మరియు ఆరోగ్యవంతమైన వారు కాండి.